నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని ద్వితీయ రాశి అయిన వృషభ రాశి జాతకులకు ఈ నెల 29వ తేదీ మౌని అమావాస్య తర్వాత నుండి కూడా ముక్కోటి దేవతలు దిగువచ్చి వీళ్లకు అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. 100% వృషభ రాశి జీవితంలో జరగబోయేది ఇదే. అయితే ఇంతకు ఈ అమావాస్య నుండి కూడా గోచార గ్రహస్థితులు అనేవి వృషభ రాశి వ్యక్తులకు ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఈ అమావాస్య నుండి కూడా వీళ్లకు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది, దీనితో పాటుగా ఈ వృషభ రాశి జాతకులు పాటించాల్సినటువంటి పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే 12 రాశులలో రెండవ రాశి అయిన వృషభ రాశి కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2వ పాదంలో జన్మించిన వాళ్ళందరూ వృషభ రాశికి చెందుతారు. ఇక ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళ గురించి మనం చూసినట్లయితే గనుక ఈ వృషభ రాశి జాతకులు అధికంగా బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత కల్పిస్తారు. వీళ్లకు దయాగుణం అదేవిధంగా దానగుణం అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసినట్లయితే వృషభ రాశి వ్యక్తులకు గ్రహాల యొక్క ప్రభావం అనేది ఈ మాసంలో ఏ మేరకు ఉంటుందంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం అద్భుతంగా ఉంది. అదేవిధంగా ఈ శని భగవానుడి యొక్క అనుగ్రహం కారణం వల్ల ఈ సమయంలో వీళ్లకు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అలాగే తెలివితేటలు అనేవి వీళ్లకు రెట్టింపు విధంగా ఉంటాయి. ఏ ఆలోచన అయినా కూడా వేగంగా చేస్తారు. ఏ నిర్ణయం అయినా కూడా డీప్గా ఆలోచించి తీసుకుంటారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉండడం కారణంగా పట్టిందల్లా బంగారంలా ఉండబోతూ ఉంది. ఇక అదేవిధంగా ఈ వృషభ రాశి జాతకులకు బృహస్పతి యొక్క సంచారం వలన మేలు కలుగుతుంది. దీనితో పాటుగా బుధుడు శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా సిరి సంపదలు రెట్టింపు అవుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ అమావాస్య తర్వాత నుండి కూడా విద్యార్థులకు ఈ అమావాస్య నుండి యోగదాయకంగా మారబోతూ ఉంది. శుక్రుడు బుధుడి యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా ఈ సమయంలో విద్యార్థులకు అద్భుతమైన శుభ ఫలితాలే పొందుతారు. చదువులపైన శ్రద్ధ పెడతారు. వీళ్లకు కమ్యూనికేషన్ వ్యవహారంలో కూడా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇక రాబోయేటటువంటి ఎగ్జామ్స్ కానివ్వండి, లేదా మీరు ఏదైనా అప్లికేషన్స్ పెట్టుకునే సమయంలో కానివ్వండి, 1కి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళాలి. ఆ తర్వాతనే వీళ్ళకు అనుకూలత అనేది ఉంటుంది.
ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు వృత్తి ఉద్యోగస్తులకు ఈ జనవరి మాసంలో ఆఫీసులో కొంత పని ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. ముఖ్యంగా మీరు ఏ పనులు చేస్తున్నా ఉన్నా కూడా మీ పై అధికారులు మీకు అప్పగించే పనులు అన్నిటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటే ఆఫీసులో మీకైతే గుర్తింపు అనేది అధికంగా ఉంటుంది. అదేవిధంగా మీకు జాబ్స్ చేంజెస్ వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఏంటంటే మీకు ఏదైనా మీరు చేస్తున్న జాబ్ కంటే కూడా ఇంకా మంచి పొజిషన్లో మీకు న్యూ ఆఫర్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం మానివేసి కొత్త ఉద్యోగాలకు ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలోనూ బదిలీలు అయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ వృషభ రాశి జాతకులకు గవర్నమెంట్ జాబ్ వచ్చే సూచన అధికంగా ఉండబోతూ ఉంది. ఈ సమయంలో వ్యాపారం చేసే వాళ్లకు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. వ్యాపారాలు అనేవి లాభాల బాటలో నడుస్తాయి. వ్యాపారస్తులకు కొత్త పరిచయాలు కూడా ఈ సమయంలో పెరగబోతూ ఉన్నాయి. ఇక కొత్తగా పరిచయం అయిన వ్యక్తుల ద్వారా కూడా మీకు క్లయింట్స్ బాగా పెరగబోతూ ఉన్నారు. అంతేకాకుండా మీకు ఈ సమయంలో ఆర్థిక వృద్ధి అనేది బాగా పెరగబోతూ ఉంది. మీ వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లబోతోంది. దీని కారణంగా మీ వ్యాపారంలో మంచి వృద్ధి అనేది చూస్తారు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్లకు కూడా చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే కనుక కెరియర్లో అన్ని రంగాలలో ఉన్న వాళ్ళ అందరికీ ఆర్థిక పురోగతి అనేది ఇప్పుడు బాగా కనిపిస్తూ ఉంది. ఆకస్మిక ధనలాభం కూడా గోచరిస్తూ ఉంది. ఆర్థిక సంక్షోభం నుండి బయటపడతారు. వృషభ రాశి వ్యక్తులకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది ఈ సమయంలో దొరకబోతుందనే చెప్పవచ్చు. అప్పులను మీరు తీర్చివేస్తారు. మీకు ఉండే రుణ సమస్యల నుండి బయటపడతారు. ఈ వృషభ రాశి జాతకులకు కుటుంబ పరంగా ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. ఇక పెట్టుబడులు పెట్టాలి అనుకునే వాళ్లకు కొంచెం మిశ్రమ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. అంటే మీరు ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సిన సమయం ఇది. ఇక వృషభ రాశి వ్యక్తులు ముఖ్యంగా ట్రేడింగ్, స్టాక్ మార్కెట్, షేరింగ్ వాటిల్లో పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా అనేది ఖచ్చితంగా తీసుకోవడం మీకు చాలా అవసరం. లేదంటే ఆర్థిక నష్టం పొందుతారు. ఇక ఈ రాశి వ్యక్తులు డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండటానికే ప్రయత్నం చేయాలి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 2 సార్లు బాగా ఆలోచించాలి. ఇక సంతానం విషయంలో చదువుకునే పిల్లలైతే వారి చదువులలో ఈ సమయంలో బాగా రాణిస్తారు. కాకపోతే ఈ రాశి వ్యక్తులకు ఒక వారం రోజుల పాటుగా పిల్లల ఆరోగ్యంలో శ్రద్ధ వహించాలి.
ఇక వైవాహిక జీవితం పరంగా చూసినట్లయితే గనుక వృషభ రాశి జాతకులకు భార్య భర్తల మధ్య లవ్ అండ్ ఎఫెక్షన్ పెరగబోతోంది. అన్యోన్యంగా మీరైతే ఉంటారు. కాకపోతే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చే సూచన కనిపిస్తోంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంత జాగ్రత్త అనేది పడాలి. ఇక భార్యాభర్తల మాట పట్టింపులకు పోకుండా ఒకరు గట్టిగా మాట్లాడితే ఇంకొకరు మౌనం వహించండి. ఎంతైనా మీకే మంచిది. కాబట్టి భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళితే గనుక మీ కుటుంబం అనేది చాలా బాగుంటుంది. మీ మధ్య ఎటువంటి కలహాలు రాకుండా ఉంటాయి. ఇతరులు మీ మధ్య గొడవలు పెట్టకుండా ఉంటారు. మీకు సంబంధించిన ప్రాబ్లమ్స్ను మీ ఇద్దరే కూర్చొని చర్చించుకొని సాల్వ్ చేసుకోవాలి. మూడవ వ్యక్తిని మీ మధ్యలోకి రానివ్వకూడదు. అలా వస్తే మీ మధ్య దూరం పెరుగుతుంది, గొడవలు పెరుగుతాయి, విడిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి వృషభ రాశి జాతకులు మీరు మీ జీవిత భాగస్వామి మధ్య మూడవ వ్యక్తిని రానివ్వకుండా చూసుకోండి. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పితే పెద్దగా అనారోగ్య సమస్యలైతే మిమ్మల్ని ఏమీ చేయలేవు. కాబట్టి మీరైతే అంతగా భయపడాల్సిన అవసరం కనిపించటం లేదు. మెరుగైన ఆరోగ్యం కోసం వృషభ రాశి జాతకులు ప్రతిరోజు కూడా సమయానికి భోజనం చేయండి. అదేవిధంగా సమయానికి నిద్రపోండి. ఇక కుదిరితే నడక, వ్యాయామం, మెడిటేషన్ లాంటివి చేయడం ప్రారంభించండి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఏది ఏమైనప్పటికీ వృషభ రాశి జాతకులకు ఈ జనవరి 29వ తేదీ మౌని అమావాస్య తర్వాత నుండి కూడా ముక్కోటి దేవతలు దిగవచ్చి ఇటువంటి అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని మీకైతే ఈ సమయంలో సిరి సంపదలతో కూడినటువంటి జీవితాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ఇక ఈ వృషభ రాశి జాతకులు మీకు మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం ప్రతిరోజు కూడా శివ ఆలయానికి వెళ్ళి మహాశివుడికి నీటితో అభిషేకం చేయండి. ఇక ప్రతి మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి 11 ప్రదక్షిణలు చేసినట్లయితే మీకు ఉండే గ్రహదోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా హనుమాన్ ముంగటిని హనుమాన్ చాలీసా పఠించండి. ఇక ప్రతి ఆదివారం రోజున కుదిరితే గోమాతకు నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా పెట్టండి. ఈ విధమైనటువంటి దేవతారాధన చేసినట్లయితే గనుక మీకు ఉండేటటువంటి అనుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఇక వృషభ రాశి జాతకులు చూశారు కదా, మీ జీవితంలో ఈ మౌని అమావాస్య నుండి కూడా ఈ విధమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.